హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో 2 BHK flat ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, బిల్డింగ్ చూడొచ్చు, కొత్త బిల్డింగ్ అండి ఇది. ఇందులో రెండు ఫ్లాట్స్ సేల్కి వచ్చినాయండి. ఇది లొకేషన్ వచ్చేసి శ్రీ రాజరాజేశ్వరిపేట అండి, vijayawada. బిల్డింగ్ అయితే చూడొచ్చండి. ఇక్కడ మొత్తం వచ్చేసి అండి 876 స్క్వేర్ ఫీట్ ఉందండి ఫ్లాట్. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 36 స్క్వేర్ యార్డ్స్ అండి. చూడొచ్చు, బయట లొకేషన్ చూడొచ్చండి. ముందు రోడ్డుకు చాలా పెద్ద రోడ్డేనండి. చూడొచ్చు, న్యూ బిల్డింగ్ అండి ఇది, రీసెంట్గా కట్టారండి. రెండు ఫ్లాట్స్ సేల్కి వచ్చినాయండి ఈ బిల్డింగ్లో. చూడొచ్చు, 2 BHK flats అండి రెండు కూడా. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. దీని ఒక్కొక్క ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి 36 లక్షలు అండి. రెండు ఫ్లాట్లు ఉన్నాయి సేల్కి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా dream house association సంప్రదించవచ్చండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చండి, లేదా వాట్సాప్ చేయొచ్చండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house associates YouTube channel subscribe చేసుకోండి. Thank you.